రాష్ట్రంలో ప్రభుత్వ కళాశాలను ప్రైవేటు పరం చేయడం దారుణమైనని వైసీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు. ఆమె తోటపల్లిగూడూరు మండలంలో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి పనికిమాలిన ప్రభుత్వాన్ని ఎన్నడూ చూడలేదని, జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే వీటిని ప్రైవేటు పరం చేయడం దారుణమని, ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆమె కోరారు.
కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా జగనన్న పిలుపుపై ఎంతమంది కదలి వచ్చి ఈ కోటి సంతకాల సేకరణలో పాల్గొంటున్నారనంటే అడగకుండా స్వచ్ఛందంగానే కోటి కాదు రెండు కోట్లు కూడా ఈజీగానే సంతకాలు పెట్టించొచ్చేమో, అంతగా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. ప్రజలకి ప్రభుత్వం మోసం అర్థమైపోయింది. వీళ్ళు మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఏదో ఒక మాట చెప్పి మన ఆస్తిని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, మనకి వైద్యని విద్యని రెండింటిని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది పూర్తిగా ప్రజల్లో అర్థమైపోయింది. ఎందుకంటే మెడికల్ కాలేజీలు తెచ్చారు, ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు జగనన్న. మిగిలిన పది మెడికల్ కాలేజీలకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలైనటువంటి అంటే ఏరియా రెడీగా ఉంది, ఎట్లా కట్టాలో ఉంది, ఒక ఫేజ్ కంప్లీట్ అయింది, దాదాపు నిర్మాణం పూర్తయిపోయే దశల్లో ఉన్నాయి. ఏవేవో లెక్కలు చెప్పి దాటేస్తున్నారు. కానీ మా అంటే మా కళాశాలలు, మా కాలేజీలు, మా హాస్పిటల్ అనేది లేకుండా ప్రైవేటు వాళ్ళకి అమ్మేయడం అనేది ప్రజలకి నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కానీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ప్రభుత్వ హాస్పిటల్కి డబ్బున్నోడు ఎక్కడికైనా వెళ్తాడు, డబ్బు లేనటువంటి వాళ్ళు పేదలు మనం మన కోసం ఉండేది ఇదే హాస్పిటల్ కదా అనేటువంటిది తెలుసుకోలేకుండా పోలేదు కదా. ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది ఏంటి ఇక్కడ, మన ఆస్తి, మన పిల్లలకి చదువు అన్నీ దూరం చేసేటువంటి ఈ నిర్ణయాన్ని నిరసిస్తున్నాము అని చెప్తున్నారు. ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే సరైన ఫండ్స్ లేక, ఫండ్స్ రిలీజ్ కాక ఆరోగ్యశ్రీ కూడా దాదాపు ఆగిపోతుంది. ఇంకా ప్రజల పరిస్థితి ఏంటండి, ఆరోగ్యానికి ఎక్కడ పరిగెత్తాలి? ఒకటి లేనిపోని జబ్బులు తీసుకొస్తున్నారు, రకరకాలైనటువంటి కల్తీ మద్యం అయితే ఏమి, అన్ని రకాల మీరే జబ్బులు తీసుకొస్తున్నారు, వైద్యాన్ని దూరం చేస్తున్నారు, విద్యను దూరం చేస్తున్నారు. మేమందరం కలిసి ఏకకంఠంతో ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాము. వెంటనే మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మళ్ళీ ప్రభుత్వ కళాశాలలుగానే వాటిని పూర్తి చేసి ప్రజలకి వైద్య విద్యను అందించాలని మేము కోరుకుంటున్నాం.